మేడ్చల్ జిల్లా కీసర మండల కేంద్రంలోనే అంబేద్కర్ చౌరస్తాలో ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో రోడ్డుపై బైఠాయించి నిరసన కార్యక్రమం చేశారు ఎంఆర్పీఎస్ అధ్యక్షులు మందకృష్ణ మాదుగా పిలుపు మేరకు కీసర మండల అధ్యక్షులు మహేష్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణకు చట్టబద్దత రాకముందే గ్రూప్ వన్ గ్రూప్ టూ గ్రూప్ త్రీ హెచ్డబ్ల్యూఓ ఎక్స్టెన్షన్ ఆఫర్సర్స్ మొదలకు ఉద్యోగ ఫలితాలు విడుదల చేయడం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న తీవ్ర అన్యాయమైన ఆగ్రహం వ్యక్తం చేస్తున్న నాయకులు దీని ద్వారా మాదికలు మరియు ఉపకులాలకు అలాగే ఎస్సీ వర్గీకరణ కోరుతున్న అన్ని కులాలకు తీవ్ర నష్టం జరుగుతుందని అన్నారు ఎస్సీ వర్గీకరణ జరిగేంత వరకు ఉద్యోగ నియామకాలు చేపట్టమని హామీ ఇచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎస్సీ వర్గీకరణ చేయకుండానే ఉద్యోగ నియామకాలకు సిద్ధపట్టం చేపట్టడం దారుణమని అన్నారు ఫలితాలు వెంటనే చేస్తున్నారు ప్లాన్ చేయలేకపోతున్నావు నువ్వు అగ్రవర్ణ బిడ్డగా ఉండి అప్పు రాష్ట్రం ఉంటావు ఈ ఉన్నటువంటి అందరి బిడ్డలకి మా ఉసులు గుర్తు అని చెప్పి చెప్తా ఉన్నాను ఎందుకంటే మా ఏబిసిటీ వరీకరణ జరిగితే ఈ గ్రూప్ వన్ గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించిన ఉద్యోగాలు వస్తే మా మాది బిడ్డలందరూ కూడా ఉద్యోగాలు పోతారు కాబట్టి ఇది నువ్వు పెద్ద మనసుతో గురించి ఖచ్చితంగా రేపు పొద్దున మా జనాభా బాధ్యత మీకు గుర్తించినప్పుడే ఆ ఉద్యోగ ఉద్యోగం సంబంధించినటువంటి ఫలితాలు అని చెప్పి మేము ఈ సమాజిక ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం కాబట్టి మా మందకృష్ణ మాదిరి గారి పిలుపు మేరకు గ్రామ గ్రామాల మేమందరం కూడా ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేయడం జరిగింది ఈ రోజు కీసర వేదిక మీద కూడా మేమందరం కూడా అంబేద్కర్ సాక్షి హీరో నిరసన వ్యక్తం చేయడం కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం మరోసారి ఆలోచన చేయాలి ఈ విషయంలో మీ విషయం నిర్ణయం వెనక తీసుకోవాలి మా ఏదైతే గ్రూప్ వన్ గ్రూప్ టూ గ్రూప్ త్రీ బీటర్ ఎవరైతే ఎగ్జామ్ రాశారో వాళ్ళందరికీ కూడా సరైనటువంటి ఫలితాలు ఇచ్చే ముందు మాకు న్యాయం చేసిన తర్వాతనే ఆ ఫలితాలు వెళ్ళిందని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం జై మాదిగా రెండు మార్గ గారు ముప్పై ఏళ్ళ నుండి సుదీర్ఘ పోరాటం చేసుకుంటూ ఇప్పటికీ మన మాదిగే జాతి కాకుండా సపండ్ వర్గాలకు అందరికీ న్యాయం జరగాలని ఒక పోరాటం చేస్తున్నప్పుడు ఏపీసీడీ వర్గీకరణ చేయకుండా ఈ నోటిఫికేషన్ ఇవ్వడాన్ని మేము అందరం ఖండిస్తున్నాము ఏపీసీడీ వర్గీకరణ చే చేసేది కాకుండా మళ్ళీ ఈ జాబ్ల విషయంలో మాకు అన్యాయం చేస్తున్నాడని మేము ధర్నా చేయడం జరుగుతుంది ఇది ఏంటంటే అందరికీ గవర్నమెంట్ కేసర మండలంలోని ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో ఇక్కడిగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి గ్రూప్ వన్ గ్రూప్ టూ ఉంది మరియు మొదలగినవి పోటీ పరీక్షలో వెంటనే రెండు కఠిన ఫలితాలు విడుదల చేస్తుందని రాష్ట్ర ప్రభుత్వం తెలియజేయడం జరిగింది రావున రోజు మనకు రాష్ట్ర ప్రభుత్వం ఏబిసిడి వారికి కన్నా నిర్ణయం కాకముందుకే ఇలాంటి పడిత ఫలితాలను విడుదల చేయడం ఇది మాదిగా జాతీయ సోదరులకు మరియు ఉపకులాలకు తీరే అన్యాయం జరుగుతుంది ఈ రాష్ట్రంలో ఎస్సీలు నలభై మూడు లక్షల మంది ఉండగా అంతమందికి అన్యాయం చేయడం ఈ రేవంత్ రెడ్డి గారికి సబము కాదు కావున మా ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో ఆ ని గ్రూప్ వన్ గ్రూప్ టూ గ్రూప్ త్రీ ఫలితాలను వెంటనే ఆపేయాలని ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో నిరసన తెలియజేయడం జరిగింది కావున రాష్ట్ర ప్రభుత్వం ఎంఆర్పిఎస్